అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దసరా పండుగ నాడు ముఖ్యంగా చేయవలసిన పనులు ఒక 5-6 పాయింట్లలో చెప్పుకుందాం. ముందర దుర్గాదేవి అమ్మవారి దగ్గర మనం దీపారాధన చేయాలి. అది మట్టి ప్రమిదలో చేయండి, లేకపోతే గోమయ దీపాలు కనుక ఉంటే గోమయ దీపాల్లో చేయండి. మట్టి ప్రమిదలు గోమయ దీపాలు కూడా అందుబాటులో లేకపోతే బియ్య పిండితో 2 ప్రమిదలు చేసి అమ్మవారి ముందు దీపారాధన చేయండి. ఆవు నేతితో దీపారాధన చేస్తే కుటుంబానికి సంపదలు చేకూరుతాయి. అలాగే నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు మొదలవుతాయి. అలాగే 5 ఒత్తులతో దీపారాధన చేయండి. మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉండేలా చూసుకోండి. బంతి పూలతో అలంకరణ చేసుకోండి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ముఖ్యంగా పాలతో చేసిన బెల్లం పాయసము, పులిహార, ఈ 2 నైవేద్యాలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అమ్మవారి పూజలో ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలు ఉండేలా చూసుకోండి. మీరు కూడా సాధ్యమైనంత వరకు ఎర్రటి దుస్తులే వేసుకోండి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగంలో ప్రమోషన్లు పొందాలనుకునేవారు ఈ దసరా పండుగ రోజు 5 రకాల పళ్ళు నైవేద్యంగా పెట్టి ఆ పళ్ళను చిన్న పిల్లలకి పంచిపెట్టండి. అప్పుడు ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, లేకపోతే ప్రమోషన్లు ఇలా జరుగుతాయన్నమాట. ముఖ్యంగా శమీ వృక్షాన్ని పూజించాలి. శమీ వృక్షాన్ని ఎలా పూజిస్తాము అంటే శమీ చెట్టు దగ్గరికి వెళ్ళి, జమ్మి చెట్టు దగ్గర అంటే జమ్మి చెట్టులో లక్ష్మీనారాయణలే కాదు దుర్గమ్మ వారు కూడా ఉంటారు. ఆ జమ్మి చెట్టు చుట్టూతా తిరగాలి. ఎందుకంటే ఈ శమీ వృక్షం పాపాలని శమింపచేసేదన్నమాట. అర్జునుడు కూడా తన యొక్క ధనుర్బాణాలు అంటే పాండవులందరూ కూడా వాళ్ళ ధనుర్బాణాలు ఈ శమీ వృక్షం మీదే పెట్టి ఆ తర్వాత ఈ విజయదశమి నాడు తీసుకోవడం వల్లనే వాళ్ళు యుద్ధంలో విజయం సాధించారు అంటారు. అలాగే శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ శమీ వృక్షాన్ని పూజించారు అని చెప్పి చెప్తారు. ముఖ్యంగా శమీ వృక్షం చుట్టూతా చెప్తూ చదువుకోవాల్సిన శ్లోకం ఏంటంటే, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని శమీం కమలపత్రాక్షీం శమీం కంటకధారిణీం ఆరోహతు శమీం లక్ష్మీం నృణామాయుష్యవర్ధనీం నమో విశ్వాస వృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే త్వత్తః పత్రం ప్రతీక్ష్యామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వః శరేణం జహి రావణిం. ఈ శ్లోకం మాత్రం, ఆఖరి శ్లోకం మాత్రం రామాయణంలో మూల శ్లోకం అన్నమాట. అందుచేత ఇది మూల మంత్రంగా ఈ రోజు కూడా ఖచ్చితంగా రామాయణంలో మూల శ్లోకాన్ని స్మరించుకోవాలి, రాముల వారిని కూడా స్మరించుకోవాలి. అమంగళానాం ప్రశమీం దుష్కృతస్య చ నాశినీం దుస్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. అమంగళాలన్నీ కూడా పోగొట్టి మనకి అన్ని రకాలుగా మంచి చేకూరుస్తుంది. అలాగే దుస్వప్నాలు ఏమన్నా ఉంటే పోతాయి. ఏ రకమైనటువంటి దుష్టగ్రహాలు మనల్ని పీడించో అంత గొప్ప చెట్టు ఈ శమీ చెట్టు. ఈ చెట్టు దగ్గర దీపారాధన చేయడం మాత్రం మర్చిపో.